పశ్చిమ గోదావరి జిల్లా ఆచంట నియోజకవర్గం ఆచంట నియోజకవర్గ పెనుమంట్ర మండలం మార్టేరులో విలేకరుల సమావేశం నిర్వహించారు. ఆచంట నియోజకవర్గం jenasena ఇన్ఛార్జ్ చేగొండి సూర్యప్రకాష్ ఒకే ఒక్కడు వైకాపాలో చేరారని, జన సైనికులు అంతా పవన్ వెంటే ఉన్నారని కాపు సంక్షేమ సేన ఆచంట నియోజకవర్గం అధ్యక్షులు jenasena నాయకులు తోట ఆదినారాయణ అన్నారు.
ఈ సందర్భంగా ఆదినారాయణ మాట్లాడుతూ చేగొండి సూర్యప్రకాష్ సొంత ప్రయోజనాల కోసం పార్టీ మారారని, ఆయన ఇష్టానికి వదిలేస్తున్నామని అన్నారు. అలా కాకుండా jenasena అధ్యక్షులు పవన్ కళ్యాణ్ పై సామాజిక న్యాయం లేదంటూ పార్టీ నాయకులతో మాట్లాడే అవకాశం కల్పించారు అంటూ అవాకులు చవాకులు పేలటం సరికాదని అన్నారు. నీ తండ్రిని చూసి నీకు గౌరవం ఇచ్చారు. పవన్ కళ్యాణ్ ఇచ్చిన మాటకు కట్టుబడి మిమ్మల్ని మేము గౌరవించామని చెప్పారు. తెలుగుదేశం jenasena పొత్తులో ప్రజల వద్దకు పితాని సత్యనారాయణ పాదయాత్ర జరుగుతుంటే ముఖస్తుతికి కార్యక్రమాల్లో పాల్గొనేవారే తప్ప పవన్ కళ్యాణ్ ఆశయాల కోసం ఆయన పని చేయలేదని ఆరోపించారు. ఆయన ఒక్కరే పార్టీ మారారని, జన సైనికులు, వీర మహిళలు, పదాధికారులు అంతా పార్టీలోనే ఉన్నారని గుర్తు చేశారు. ఆచంట నియోజకవర్గంలో tdp jenasena ఉమ్మడి అభ్యర్థి పితాని సత్యనారాయణకు ముప్పై వేల మెజారిటీతో గెలిపించి జన సైనికుల సత్తా చాటుతామని, ఎస్సీ ఎస్టీ మైనార్టీలు jenasena పార్టీలో ఉన్నారని, పవన్ కళ్యాణ్ ఆశయాల కోసం ఆయన పిలుపును తూచా తప్పక పాటిస్తామని అన్నారు.
ఇప్పుడు ముఖ్యంగా ఈ మీ ఈ ప్రెస్ మీట్ పెట్టిన కారణం ఏంటంటే, మన ఆచంట నియోజకవర్గంలో మన చేగొండి సూర్యప్రకాష్ గారు అని ఒక ఆయన ఇన్ఛార్జిగా ఉండేవారు. ఆయన ఏ ఏమైందో ఏంటో తెలియదు కానీ మన పితాని గారు పాదయాత్ర చేసినప్పటి నుంచి కూడా ఎప్పుడు కూడా ఏదో రెండు మూడు రక రెండు మూడు దుక్కులకి ఏదో నామమాత్రంగా వచ్చారు. వచ్చి ఎక్కడికన్నా రమ్మని ఎక్కడికి వెళ్ళినా కూడా ఎవరు కేకేసినా కూడా వస్తాను, మీరు కానిచ్చేయండి మీరు కానిచ్చేయండి అంట ఎవరిని కూడా ఎదరోళ్ళు వెళ్ళవలేదు, ఈయన రాలేదు. కానీ ఈ ఆచంట నియోజకవర్గంలో కాపులే కాదు, వీర మహిళలైనా జన సైనికులైనా అందరూ కూడా ఒక్క నాయకుడు వెళ్ళిపోయినా కూడా అందరూ కూడా మన ఆచంట నియోజకవర్గంలో ఉన్న కాపులందరూ కూడా, కాపులే కాకుండా ఉన్న కాస్టులందరూ కూడా ఎస్సీ బీసీ మైనార్టీలు అందరూ కూడా ఈ jenasena పార్టీ కూడానే ఉన్నారు. ఇప్పుడు ఎప్పుడైనా సరే ఒక నాయకుడు వెళ్తే ఒక వెయ్యి మందినో ఒక పదివేల మందినో తీసుకుని వెళ్తాడు. కానీ ఈయన ఈ చేగొండి సూర్యప్రకాష్ గారు ఒకే ఒక్కడు వెళ్ళాడు, జాయిన్ అవ్వాడు ఆయన, అంతే తప్ప ఎవరినే కూడా తీసుకెళ్లలేదు. ఈ ఆచంట నియోజకవర్గంలో ఒక్క ఓటు కూడా పోకుండా ఈ పవన్ కళ్యాణ్ గారు ఉమ్మడి అభ్యర్థిగా మన పితాని సత్యనారాయణ గారిని ఆయన పెట్టారు కాబట్టి ముప్పై వేల మెజార్టీ తోటి మేము గెలిపించి తీరుతామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం మేము.